ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీసీ ఎస్సీ ఎస్టి హాస్టల్స్ కు సొంత భవనాలు నిర్మించాలని అలాగే అన్ని సౌకర్యాలను కల్పించాలని కోరుతూ సోమవారం ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాజు కార్యదర్శి నాయక్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట విద్యార్థులచే నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ దాదాపుగా ప్రైవేట్ భవనాలలో అరకొర సౌకర్యాలతో హాస్టల్ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం సొంత భవనాలను నిర్మించి తగిన సౌకర్యాలను కల్పించాలని కోరారు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల కలెక్టర్ కార్యాలయాల ఎదుట నిరసన వ్యక్తం చేసి జిల్లా కలెక్టర్కు సమస్యల పరిష్కారం చేయాలని కోరుతూ వినతి పత్రం అందచేయడం జరిగిందన్నారు ఈ మేరకు సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు విద్యారంగ సంస్థలు పరిష్కరించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందున కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు విధంగా నందాల పట్టణంలో కూడా నందాల జిల్లా వ్యాప్తంగా విద్యారంగ సంస్థలు పరిష్కరించమని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి నిరసన తెలియజేస్తున్నాం రోజు ప్రధానంగా ఈ రోజు హాస్టల్లకు సొంత బానం లేక అద్దెభవనాలలో ఉంటూ నిరుగతుల్లో ఇబ్బంది పడుతున్న హాస్టళ్లకు బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లకు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా మెడికల్ విద్యను ఈ రోజు ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వం పూలుకుంటే పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం ప్రైవేట్ ఆపాలని మెడికల్ ఇచ్చాను అదే విధంగా ప్రభుత్వ ఐటీ కాలేజ్ సొంత బాణం ఏర్పాటు చేయాలని హాస్టల్ ఏర్పాటు చేయాలని నంజాల పట్టణంలో పాలిటెక్నిక్ కళాశాలకు హాస్టల్ లేదు హాస్టల్ యొక్క విద్యార్థులు అనేక ఇబ్బంది పడుతుంటే ఈ బిల్డింగ్ బిల్డింగ్ ను పూర్తి చేయకుండా మధ్యలో ఆపేశారు ఇది బిల్డింగ్ ను పూర్తిగా పునర్పారంభించి వెంటనే బిల్డింగ్ ను పూర్తి చేయాలి అదేవిధంగా గవర్నమెంట్ కళాశాల హాస్టల్లో తాగడానికి మంచినీరు లేక హాస్టల్ విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ నీటిని తీసుకురావడానికి ట్రాక్ రైల్వే ట్రాక్ ఛానల్ పెట్టుకునే పరిస్థితి కనబడుతోంది ఆ విద్యార్థులకి ప్రాణ నష్టం హాని ఉంది కానీ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి ఈ మధ్య కాలంలోనే అన్ని హాస్టళ్లకు అన్ని స్కూళ్లకు అన్ని కాలేజీలకు టెంపుల్ కాదు విజిట్ చేశారు విజిట్ చేసిన సందర్భంలో మీకు తీసుకు సమస్యలు సమస్యలను పరిష్కరించకుండా కేవలం కాలయాపనం చేస్తున్నారు మేము తక్షణమే సెబ్బైగా ఒకటే కోరుతున్నాం మీరు ఎక్కడైతే విజిట్ చేశారో విజిట్ చేయని పరిస్థితిలో అక్కడ కూడా మళ్ళీ విజిట్ చేయండి చేసిన సందర్భంలో వచ్చిన సమస్యలన్నీ సమస్యలు ఖర్చు ముఖ్యంగా ఆస్తులకు కాలేజీలకు సొంత భవనలు ఏర్పాటు చేసి పేదవాళ్ళ విద్య విద్యను అందించాలని మేము